సినిమా కూడా ఉంది, జయం మనదేరా సినిమా. అందులో ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తిని తీసుకొచ్చి అందులో హీరో జంజం ధరించిపిచ్చి మంత్రాలు చదివిపిస్తాడు.
అయితే ఇక్కడ కొన్ని గ్రంథాల్లో మాకేం చెప్తుంది అంటే అండి, ఇప్పుడు గరుడ పురాణం తీసుకున్నా, శివపురాణం తీసుకున్నా, విష్ణు పురాణం తీసుకున్నా, రామాయణం, భారతం ఏది తీసుకున్నా కూడా కొన్ని కొన్ని విధానాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలానే బైబిల్లోనో ఖురాన్లోనో ఎలా ఉంటాయో ఆ మతోచ్చారానికి ఇప్పుడు ఖురాన్ చదివేవారు ఏంటంటే కొన్ని కొన్ని టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలని ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అలానే బైబుల్ చదివేటప్పుడు వారి వారి విధానం వారికి ఉంటుంది.
అవును.
మంచి మాటే మాట్లాడాలి, మంచి దోవే నడవాలి అని.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని మతాలే తీసుకుందాం.
అవును.
హిందూ మతంలో కూడా అలా ఉంది.
హ్మ్.
జంజధారణ చేయడం ద్వారా జంజం ధారణ చేసుకున్నవారు మామూలుగా మాకు ఎలా ఉంటుందంటే, మేము టాయిలెట్కి వెళ్ళినా కూడా జంజాన్ని ఒక పోగు వేసుకోవాలి, ఇక్కడ చెవుకి వేసుకోవాలి, టాయిలెట్కి లేదా లెట్రిన్కి వెళ్ళిన వాళ్ళు ఇంకొక వేసుకోవాలి, లేదు నైట్ పూట వేరే విధంగా ఉండాలనుకున్నప్పుడు వేరే విధంగా చేయాలి.
హ్మ్. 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 ఓహో!
ఇన్ని రకాలు ఉంటాయి. ఒక వ్యక్తితోనే సంభోగం చేయాలి, ఒక వ్యక్తితోనే మనం మన రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, ఇలా ఉన్నప్పుడే మనం బాధ్యత మనం నిర్వర్తించగలుగుతాం అనేది అదే విగ్రహం, అదే నిగ్రహం.
అదే. హ్మ్. అది. తను నిగ్రహాన్ని కోల్పోకూడదు అని మాత్రమే ఆ జంజాన్ని ధరించి దానికొక విలువనిస్తూ నడుస్తున్నాడంటారిప్పుడు.
ఎన్ని రకాల విలువ ఇవ్వాలి. అందులోనే పవన్ కళ్యాణ్ గారు చేసింది విలువలు ఇవ్వటం.
హ్మ్. అది.
అందరూ టోల్ చేయడం అంటే ఒక గ్రంథమైనా ఒక విలువైనా ఒక మాట అయినా పూర్తిగా తెలుసుకొని మనం మాట్లాడటం ద్వారా టోలింగ్ రాదు.
హ్మ్.
ఎందుకు చేశారు అని ఆలోచించాలి, ఎందుకు చేస్తారు అనకూడదు.
అది. అది. అది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అదే జంజధారణ లేకుండా ఇలాంటి బుక్స్ చదివేసి ఆ ధారణలో ఆ సనాతన ధర్మంలో ఉండేసి ఆ దేవుని యొక్క కృపలో ఆ దేవుని యొక్క చల్లని ఒక దారిలో వెళ్ళటం వలన ఈ రకంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే మనం పార్టీకి ముందు చూసాం పవన్ కళ్యాణ్ గారి వాక్చతుర్యం ఎలా ఉంటుంది, ఎవరెవరిని ఎలా మాట్లాడారు అనేది చూసాం.
అవును.
పార్టీ అయిన తర్వాత పదవులు వచ్చిన తర్వాత ఎలాగా సామరస్యంగా పదవులు చేసుకుంటా ఉన్నారు, తన పని తను చేసుకుంటా ఉన్నారు.
అది. ఎందుకంటే బాధ్యత మర్చిపోయి మాట్లాడకూడదు అనే ఒక నిగ్రహం కోసం అయితే మరి ఇలా చేశాడని కూడా అనుకోవచ్చు కదా!
ప్రతి ఒక్కరిని ఒకేలా చూసే వ్యక్తి చాలా రోజుల తర్వాత ఒకే వ్యక్తి చూస్తున్నాను నేను, పవన్ కళ్యాణ్ గారు.
అవును. అది.
నాకు పార్టీలతోనూ మనుషులతో సంబంధం లేదు ఉన్నది.
ఆ చరిత్ర ఆయనకొచ్చేసింది. <chuckles> అవును.
ఇక్కడ కాదు, ప్రపంచం మొత్తం చూస్తున్నారంటే కొన్ని కోట్ల మంది చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన్ని చేర చేర్చుకున్నారు అంటే వాళ్ళెంత మేధావులు మీరు ఆలోచిద్దాము.
అది.
వారిని ఒక పార్టీలోనే ఒక కూటమిలో కావచ్చు, కొంతమంది కాదు కొన్ని కోట్ల మంది ఆయన ఒక చల్లని చూపు చూస్తే చాలు, ఈ భగవంతుడో దేవుడో లేకపోతే స్వామీజీలో పక్కన పెట్టండి, వేరే ఒక స్థాయి వేలుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక పర్సన్ని మనం అలా చూస్తున్నామంటే ఆయన ఏం చేస్తాడనేది కాదండి ఇక్కడ, ఆయన ఏం చేయబోతాడనేది కాదు.
అది. హ్మ్.
ఒక మనిషి మీద గౌరవం, తను చేసేటువంటి పని వ్యత్యాసం.
హ్మ్.
ఇప్పుడు వందల మంది ఉన్న రాజకీయ నాయకులు ఎందుకు రాలేదు ఆ స్థాయికి?
అవును. హ్మ్.
ఎందుకు రాలేదు? ఆయన దగ్గరే దైవశక్తి ఎందుకు ఉండాలి? మీరందరూ కూడా ఆయనకి పోటాపోటీగా చేయండి, మీరందరూ కూడా దంజిదారం చేయండి, కులాలతో సంబంధం లేదు.
అది. ఆ!
మీరందరూ కూడా ఒక మతానికో ఒక అమ్మవారికో ఒక అయ్యవారికో కొలవండి. ఇందులో ఒకటి ఉన్నది.
అంటే ఇంకొకటి ఏంటి గురువుగారంటే, ఇక్కడ ప్రతిపక్షాలు చేస్తున్న ట్రోల్ ఎలా ఉంది అనంటే, తను అన్నా లెజ్నోవాని పెళ్లి చేసుకున్న తర్వాత బాప్టిజం తీసుకొని క్రిస్టియన్ మతంలోకి వెళ్ళాడు అని అన్నారు. అంటే ఒక హిందువు ఇప్పుడు తన భార్య తన తన ధర్మాలను గౌరవించినప్పుడు భార్య ధర్మాలను గౌరవించడం తప్పవుతుందా అది?
ఇప్పుడు అదే అండి అంటున్నాను. ఇప్పుడు క్రైస్తవుల్ని పెళ్లి చేసుకుని చర్చికి వెళ్ళొచ్చు, తప్పు లేదు అందులోనూ.
హ్మ్.
ఇప్పుడు హిందూ ధర్మాన్ని కాదని చెప్పేది ఎవరండి?
కదా!
ఎవరు ఏదైనా మనం చదువుకుంది ఎక్కడికి పోతుంది?
అంటే మళ్ళీ హిందూ ధర్మాన్ని పాటించకూడదు అని ఏమన్నా రాసి పెట్టుందా?
అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనకి నెక్స్ట్ జనరేషన్ ఏ టెక్నాలజీ రోబోస్ అని వస్తున్నాయి.
హ్మ్.
అక్కడైతే మనకు చెల్లుబాటు అయింది. ఎలా అంటే ఈ చిప్ అనేది మార్చేస్తే ఆటోమేటిక్గా మనం నేర్చుకుంది ఏదైతే ఉందో మనం ఏది చిప్ ఎక్కిస్తామో అదే ఉంటుంది.
హ్మ్. అదే.
ఇప్పుడు మనం చదువుకున్న గ్రంథం ఎక్కడికి పోతుంది?
హ్మ్.
మన విలువస్ ఎక్కడికి పోతాయి?
హ్మ్.
మతం మారినంత మాత్రం తల్లిదండ్రులు మారు కదా, మతమే మారేది.
అదే.
మనం మతాలు మారం, అది ఇంట్రెస్ట్ ఉంది చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు నేను ఉన్నాను కదా, ప్రతి మతాన్ని గౌరవించడం అనేది అది చాలా గొప్ప విషయం అండి.
తన గౌరవాన్ని మనం గౌరవిస్తున్నాం అంతే. అంతే. హ్మ్.
ప్రతి మతాన్ని ఒకే దాటికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం అది. ఈ మత కొల్లాల్లో ఇలాంటి వ్యక్తి ఉన్నారంటే చాలా గౌరవించాలి మనం.
హ్మ్. హ్మ్. అంటే ఇలా అన్నారు. ఒకప్పుడు హిందూ ధర్మం, ఈ సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు బోధిస్తూ ఉంటే కూడా, అడుగుతూ ఉంటే కూడా, అంటే దేవాలయాల మీద దాడులు చేస్తున్నదాన్ని ఖండిస్తూ ఉంటే, ఒక క్రిస్టియన్‌గా మారిన తను హిందూ దేవాలయాల గురించి ఎలా చెప్తాడు అని ట్రోల్ చేశారు. ఇంకొకటి క్రిస్మస్ పండగ రోజు చర్చికెళ్ళాడు తన భార్యతో కలిసి. ఒక హిందూ ధర్మ సనాతన ధర్మం గురించి మాట్లాడిన వ్యక్తి, అంత గొప్పగా చెప్పిన వ్యక్తి చర్చికి ఎలా ఎళ్ళాడు అని ట్రోల్ చేశారు.
ఇప్పుడు హిందువులు వంట వండుతారు హోటల్లో, క్రైస్తవులు తినరా?
దీనిపైన ఏం చెప్తారు? హ్మ్. తింటారు.
తింటారు కదా.
హ్మ్.
ఇప్పుడు క్రైస్తవులు ఎక్కడైనా వేరే దేశంలోకి వెళ్తే మొత్తం అంతా క్రైస్తవులు ఉంటారు. ఒక 16 కంట్రీలు క్రైస్తవులే ఉన్నాయి.
అవును.
ఈ ఒక కంట్రీస్లోకి మనం వెళ్ళినప్పుడు మనం అక్కడ వాళ్ళు చేసినప్పుడు తినమా? మీదే కులం అని తింటాం మనం ఏమన్నా?
ఎందుకు అవును.
దేవుడు ఎక్కడున్నాడండి అసలు? నాకు అది తెలియదు కదా. అసలు ఇన్నాళ్ళ నుంచి మనం అనుకుంటున్నాము దేవుళ్ళు ఉన్నారా?
అంతెందుకు ఇప్పుడు హైదరాబాద్‌లో చాలా మంది ముస్లిమ్సే వంట చేసేది హోటళ్ళల్ల.
అలాని కాదు, ఇప్పుడు అలా కాదండి.
<laughs>
ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం, బాగుంది.
మరి
అసలు దేవుడు ఎక్కడున్నాడు? మనిషే కదా దేవుడు.
మన ఆత్మ.
ఆహా, మనిషే కదా దేవుడు. మనం చేసే మంచి పనులే కదా దేవుడు. మరి దేవుడే మతాల గురించి మాట్లాడటం ఎందుకు?
అంతే. హ్మ్.
మతాల గురించి దేవుడు మాట్లాడలేదు. దేవుడు అనేది ఒక శక్తి.
అంతే.
దేవుడు అనేది ఒక శక్తి, ఎవరికి కనపడదు.
హ్మ్.
అది కనిపిస్తే మనం ఉండం ఆ క్షణంలో. మనం చేసే తప్పులు ఒప్పులు అలా ఉంటాయి, అంతేనా? ఎవరైనా కావచ్చు, ఇందులో నేనే కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. మనం చేసే చేవని చంపడం కూడా తప్పే.
హ్మ్.
మరి ఏ మతస్థులు చేవని చంపలేదా? ఏ మతస్థులు ఎవరు నా అనలేదా? నోరు జారి ఇంకోళ్ళు మాట్లాడడం కూడా తప్పే.
హ్మ్.
ఇంకోళ్ళ వైపు చెడు చూపు చూడటం కూడా తప్పే. మరి ఇవన్నీ తప్పులేనప్పుడు దేవుడు ఎక్కడ కనిపిస్తారు మీకు?
హ్మ్.
దేవుడు అనేది ఒక భయం.
ఆ భయంతోనే కోట్లాది రూపాయలు ఉండిలోకి వెళ్తున్నాయి. ఆ భయంతోనే మనం ఏదైనా మత గ్రంథాలు కావచ్చు, మతాలకు సంబంధించినటువంటి విధానాలు కావచ్చు చదువుతూ ఉన్నాం. ఆ దేవుడనే భయం లేకపోతే ఇంకా విచ్చలవిడిగా అయిపోతుంది రాజ్యం, ప్రపంచం కూడా. దేవుడనే భయంతో వీళ్ళంతా గురువులు. అల్లా కావచ్చు, మహమ్మదీలు కావచ్చు, లేకపోతే యేసుక్రీస్తు కావచ్చు, సాయిబాబా కావచ్చు, వీళ్ళంతా గురువులు, మతోపదేశం చేసేటువంటి వారు. రానున్న కాలంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి వారే మతోపదేశం చేసేసి దేవుళ్ళ కావచ్చు. ఇప్పుడే చాలామంది దేవుళ్ళగా అయిన ఉంటున్నారు. అలానే దేవుడు అనేది మనిషి రూపంలోనే ఉంటారు. అలానే ఏ చర్చికి వెళ్తే తప్పే ఉంది? చర్చి కట్టింది మనుషులే కదా. ఏ మతస్థులైనా చర్చి కట్టొచ్చు, ఏ మతస్థులైనా మసీదు కట్టొచ్చు, ఏ మతస్థులైనా గుడి కట్టొచ్చు. కానీ వాళ్ళు లోపలికి వెళ్ళకూడదా? విగ్రహాలు చేసేది మనుషులే కదండి. దేవుడు చేసిన మనిషే కదా, మనిషి చేసిన దేవుడే కదా. మరి దేవుని దగ్గరికి వెళ్ళడం తప్పే ఉంది? ఇవన్నీ కూడా మత కొల్లాలు సృష్టించడానికి అతని మీద ఎగ్నిటిగా మాట్లాడడానికి తప్పితే ఇవాళ ఆయన అవుతుంది, రేపటి
ఎందుకంటే ఒక చిన్న ఇక్కడ ఒకటే క్లియర్ కట్ గా ఒక విషయం కావాలి గురుగారు. ఏంటంటే వైఎస్ఆర్సీపీలో సీఎంగా ఇప్పుడు మాజీ సీఎం, అప్పుడు సీఎంగా ఉన్న జగన్ గారు క్రిస్టియన్, ఇది అందరికీ తెలిసిన సత్యం.
ఆయన హిందువు, క్రిస్టియన్ కాదు, హిందువు. నాకు తెలిసినంత వరకు జగన్ గారు హిందువు. అతను పాపిసం తీసుకొని క్రైస్తవులుగా మారారు.
అయితే అయితే ఇక్కడ తను క్రిస్టియన్ గానే తెలుసు చాలా మందికి కూడా.
ఇంట్రెస్ట్ ఉండి మారారు.
తను ఒక క్రిస్టియన్ అయ్యున్నప్పుడు, పదవిలో ఉన్నప్పుడు ప్రతి గుడికి తను తిరిగారు కదా, గుళ్ళో దర్శనాలు చేసుకున్నారు, అభిషేకాలు తలంబ్రాలు తీసుకెళ్లారు, పట్టు వస్త్రాలు తీసుకెళ్లారు.
స్వామివారి తలంబ్రాలు కూడా తీసుకెళ్లారు,
ఒక క్రిస్టియన్ అయ్యుండి ఆయన ఇలాంటి సనాతన ధర్మాన్ని పాటిస్తే తప్పు లేదు. కానీ మరి ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక హోదాలో ఉన్నారు కదా, మరి వాళ్ళు చేస్తే మాత్రం ఎందుకు తప్పు అవుతుంది?
అదేనండి, అప్పుడు వాళ్ళకి టోల్ చేసేవాళ్ళు లేరు, పబ్లిసిటీ చేసేవాళ్ళు లేరు వాళ్ళ పాపం. ఇప్పుడు పబ్లిసిటీ చేసేవారు ఎక్కువైపోయినారు. దీనికోసం కొన్ని మాధ్యమాలు, మీడియాస్ ఉన్నాయి, ఇట్లాగా పబ్లిసిటీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఫైనల్ గా ఇక్కడ పాయింట్ ఏంటంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.